కరీంనగర్ పట్టణంలోని విజయనగర్ కాలనీ రోడ్ నెంబర్ వన్ లో క్రౌన్ మిలి కన్వెన్షన్ హాల్ ను సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఫంక్షన్ హాల్ ప్రొపరేటర్ అజీజ్ ని వారు అభినందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీ వాసులకు అందుబాటులో ఉండే విధంగా నూట నుంచి రెండు వందల మంది చిన్న చిన్న ఫంక్షన్లను చేసుకునే విధంగా ఈ మినీ కన్వెన్షన్ హాల్ ఉపయోగపడుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో బొమ్మకల్ మాజీ సర్పంచ్ پھر مال سی نوس میری مجھ کارپوریٹر محمد آریف مزاردین ڈپیٹی ایم آر کمردین انور کان وازد مزو ممد نواب <تصفح> ایک منٹ ایک منٹ ایک منٹ منٹ رائٹ اوکے نال ہاں మొదటగా అందరికీ నమస్కారములు ఈరోజు శుభదినం చాలా పన్నె పర్వత పర్వదినంగా ఇక్కడ వాతావరణంగా నిలబడి మన ఈరోజు కరీంనగర్ పట్టణంలోని నాడు బొమ్మకల గ్రామంలోని విజయనగర్ కాలనీలో క్రోన్ మినీ కన్వెన్షన్ హాల్ ఈరోజు అతిథిగా విచ్చేసిన నరేంద్ర రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ఇక్కడ పెద్దలు గౌరవనీయులు ప్రముఖులు మరియు వివిధ కుల మదస్సుల సోదరులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది ఏదేమైనప్పటికీ కూడా విజయనగర కాలనీ వాసులకు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాసులకు కానీ ఇదొక మంచి అవకాశం ఈ సదవకాశాన్ని అందరూ వాడుకునే విధంగా ఉంటుంది రెండు వందల మందికి వరకు ఇక్కడ ఒక సారీ ఫంక్షన్ కానీ బర్త్డే ఫంక్షన్ కానీ మ్యారేజ్ డే ఫంక్షనే కానీ ఇతర ఇతర చిన్న ఫంక్షన్లు ఏదైనా జరుపుకోవడానికి మంచి సులభంగా ఉంటుంది ఇట్టి దాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ పెద్దలందరూ దీన్ని మనం వాడుకొని ఇక్కడ ఉన్న పరిస్థితిని చక్కబెట్టుకుంటూ మరియు ఈ చదవకాశాన్ని వినియోగించుకుంటూ భవిష్యత్తులో మనందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ క్రోన్ మినీ కన్వెన్షన్ను ఖచ్చితంగా ఆదరిస్తాం అభిమానించి ఆశీర్వదించి ఖచ్చితంగా ఇందులోనే మన ఏ కార్యక్రమం ఉన్నా శుభకార్యం ఉన్నా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా ఎన్నడే చేస్తారని ఇంత మంచి కార్యక్రమాలు హాజరైన మీ అందరికీ మరియు హాజరయ్యే అవకాశాన్ని నాకు ఇచ్చిన నాకు మరొకసారి వచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ క్రోన్ కన్వెన్షన్ కాల్కి మరొకసారి ఆయన గుబారాకు తెలియపరచుకుంటూ రామ భవిష్యత్తులో అతను మంచి అన్యూన్యంగా ఉండుకుంటూ అందరితో ప్రేమగా వండుకుంటూ బాగా ఇది నడిచే విధంగా భగవంతుడు అతని బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు నమస్తే కన్వెన్షన్ విజయనగరం కాలనీలో ఆచీస్ పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది ఈ ప్రాంతానికి సంబంధించిన ఇక్కడ ఉన్న ఒక మినీ కన్వెన్షన్ దాదాపు వంద నుంచి నూట యాభై మంది అన్ని బస్సులతో హార్స్ డైనింగ్ తర్వాత నాలుగు రూమ్లతో పాటు అంటే రోజు ఈరోజు జరిగింది ఈ అవకాశం ఒక చిన్న ఫంక్షన్ చిన్న ఫంక్షన్ వంద వందకొండు యాభై మందితో మంచిగా గ్లాస్గా ఫంక్షన్ చేసుకోవాలనుకుంటారు అన్ని వస్తువులు తోటితోటి ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారు ఇక్కడ ఈ రోజులలో ఫంక్షణాలు లేని ఫంక్షన్ చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి మరి ఇంట్లో ఇంట్లో చేసుకునేటే ఎందుకంటే ఫంక్షనాలు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం అన్ని ఏర్పాటు చేసినటువంటి గ్రౌన్ మెనీ ఫంక్షనాలు మరి ఇక్కడ నాకా చౌరస్తా నుంచి కుమ్మకల్ మయోర్ మధ్యలో ఉన్నటువంటి విజయనగర్ కాలనీ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వ్యవస్థ మిగతా ఎక్కడి నుంచైనా కూడా ఇక్కడ ఫంక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది ప్రతి ఒక్కరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మరి అను అనుకూలమైనటువంటి రెంట్లలో సామాన్యుడికి అందరికీ కూడా అనుకూలమైనటువంటి రెంట్ దీన్ని ఇస్తూ ఉండదు కాబట్టి కొద్ది ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అజీజ్ దీన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు అధికారు మినీ ఫంక్షన్ హాల్ విజయనగర్ కాలనీ లేకపోతే కాలనీ آج الحمدللہ اچھے پیمانے پہ انتظار ہوا ہے لیکن جو بھی ذمہ دار ہے وہ لوگوں میں مبارک پہ دے رہا ہوں یہ منی فنکشنال کم سے کم دو سو تین سو لوگوں کی دعوت کر سکتے آرام سے برڈے ہونے دیجئے چھلا ہونے دیجئے چھٹی ہونے دیجئے یا رسل ہونے دیجئے اگر کوئی مطلب کم سے کم دو سو ڈھائی سو تین سو لوگوں کی شادی کرنا چاہ رہے تو بھی شادی بھی ان اللہ ہو جائے گی یہاں پہ اپنے علاقے میں ایسے بک اسٹور کی جو ہے سو انیگریشن ہونا یہ ہمارے لیے یعنی عوام کی سہولت کے لیے بھی ہے اس کو یہاں کی عوام بھی جو ہے سو اچھا یوز کر لینا اور یہ اونر سے بھی میں گزارش کر رہا ہوں کہ جو ہے سو ہمارے علاقے میں جو آپ بدائے آپ دن سے مبارکباد دیتے ہوئے یہاں کے لوگوں کو غریب عوام ایریے میں وہ بولوں کی بھی جو ہے سو کم سے کم پیکیج دے کے وہ لوگوں کی بھی جو سو مدد ہو جائے آپ کے ذریعے اللہ آپ لوگوں کی بھی کمائی میں برکت دینا اور آپ لوگوں کی جو بھی گیسٹ ہاؤس یہ نہیں بلکہ کوئی بھی گیسٹ ہاؤس یا فنکشنال چلا رہے ہیں وہ لوگوں کو ہمارا پورا سپورٹ رہیں گا انشاءاللہ منڈی کے لیے اور یہ لوگوں کے کاروبار کے لیے بھی سپورٹ رہیں گا اور عوام کو اگر کوئی بھی اگر غریب عوام میں کسی کا فنکشن ہے اگر وہ لوگ مجبوراً میں پیسے نہیں بن سکتے تو ہم بھی وہ اونر صاحب سے کم سے کم دلانے کی کوشش کریں گے اس علاقے میں روزی چمن انہوں نے دیجیے اور جو سو بانپورہ درگا مراٹھا سینم پورہ یہاں کے جو بھی عوام ہیں اس کو بھرپور یہ لوگوں کا جو سو سب اٹھ رہے گا اونرس کے بھی میں بات کیا ہوں ان کم سے کم پیکٹ میں آپ لوگوں کو دی جائیں گا آپ لوگ جو سب سو سب مجھے جو ہے سو جو فنکشن ہے تو براؤن مینی فنکشنل میج پور کالونی کو آنا اور آپ لوگوں کو سب جو ہے سو ان شاء اللہ میں ذمہ دار ہے ان لوگوں کو مبارکباد دہلی